గుండె ఆగిపోయినప్పుడు ఆ వ్యక్తికి వెంటనే సీపీఆర్ చేసి ప్రాణాలను కాపాడే పచ్చని రిమ్స్ మెడికల్ కాలేజ్ అసోసియేషన్ ప్రొఫెసర్ మరియు అనెస్థిస్ డాక్టర్ సుబ్రహ్మణ్యం తెలిపారు స్థానిక స్పిరిట్స్ కాలేజీలో వైద్య అవగాహన సదస్సులో ఆయన బృందం అధ్యాపకులకు విద్యార్థులకు సిపిఆర్ మీద అనేక విషయాలు చెప్పి వారితో మోడల్ బొమ్మలకు సీపీఆర్ నిర్వహించారు ఈ కార్యక్రమంలో కాలేజీ సంచాలకులు రవీంద్ర ఉపాధ్యక్షులు శ్రీకాంత్ ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు मेरे पापा में यूनाइटेड नहीं चढ़ा गया इस रेस्ट में कह रहे उम्र की स्टम से यार तो हम अभी इन फ्रंट ऑफ द पेशेंट इज बीइंग लगे दिस दिस मैन आई राइट हैकर पर्सन आई डोनेटेड हैंड इज राइट हैंड सो दोस्तों धक्का तो जनरल पुलिस और ड्रामा इसने चला जस्ट बोल स्टेप नंबर एंटर पीस जब बोलिस राउंड बीपी स्टेप नंबर आलजनी करे